హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కారంతో pachipulusu ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా రెండు నిమిషాల్లో చేసుకోవచ్చండి. ముందుగా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. ఇందులోనే చక్కెర కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. నేను నేను మాత్రం వేయట్లేదు. ఇప్పుడు మొత్తం ఇది కలపాలి, ఇలా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపిన తర్వాత ఇలా మంచిగా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలండి చేత్తో. ఇప్పుడు చింతపులుసు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పుల్లగానే ఉండాలండి, బాగుంటుంది అప్పుడు చారు అయితే. ఇప్పుడు ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు మంచిగా మొత్తం ఒక స్పూన్తో కలుపుకోవాలి ఇలా. ఇప్పుడు దీన్ని పోపేద్దామండి. ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగానే వేసుకోవాలండి, పచ్చి పులుసులో అంత ఎక్కువ ఏం పట్టదు. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని అది మొత్తం వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు పోపులోనే వేసుకుంటే బాగుంటుందండి. ఇలానే వేసుకోవాలి మంచిగా. ఇది మంచిగా వేగిపోయిన తర్వాత పచ్చి పులుసులో మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. అంతే, pachipulusu రెడీ అయిపోయిందండి. ఇంతే సింపుల్గా చేసుకోవచ్చండి. టూ మినిట్స్లో pachipulusu ఇలా చేసుకోవచ్చు కారంతో. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.